Jammu Kashmir, Haryana రాష్ట్రాలు చిన్నవే అయినా దేశవ్యాప్తంగా ఈ ఎన్నికల ఫలితాల ప్రభావం పెద్ద ఎత్తున పడుతుందనేది నిర్విదా నిర్వివాదాంశం. కనుక ఎన్నికల ఫలితాలు ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసాయి. ఇవాళ ఎనిమిది అక్టోబర్, మొన్న ఐదు నాడు Haryana లో ఒకే విడత తొంభై స్థానాలకు ఎన్నికలు జరిగినాయి. అంతకుముందు మూడు విడతలుగా సెప్టెంబర్లో రెండు విడతలు, అక్టోబర్ ఒకటిన మూడో విడత ఎన్నికలతోని జమ్మూ కాశ్మీర్లో తొంభై స్థానాలు, ఇద్దరికి రెండు చోట్ల తొంభై స్థానాలే, రెండు చోట్ల నలభై ఆరు మ్యాజిక్ ఫిగర్, తొంభైలో ఒక నలభై ఐదు సగం అవుతాయి, ఒకటి కంటే ఒకటి ఎక్కువ ఉండాలి కానీ నలభై నాలుగు సీట్లు అయితే మ్యాజిక్ ఫిగర్. ఆల్మోస్ట్ ఆల్ రెండు రాష్ట్రాల్లో విస్పష్టమైన తీర్పు ప్రజలు ఇచ్చారు. అంటే వరకం చెప్పాలంటే జమ్మూ కాశ్మీర్ అయితే కాంగ్రెస్తో కలుపుకొని చేయాలి మనకు నేషనల్ కాన్ఫరెన్స్. నేషనల్ కాన్ఫరెన్స్ నలభై రెండు సీట్లు, ఆరు సీట్లు సొంతంగా కాంగ్రెస్కు, ఈ రెండు కలిసి ఇండియా కూటమి కింద పోటీ చేసినాయి కనుక రెండు కలిసి నలభై ఎనిమిది సీట్లు అయినాయి, అంటే నలభై ఆరు మ్యాజిక్ ఫిగర్ దాటింది. అట్లాగే ఇటు పక్కన Haryana, అక్కడ జమ్మూ కాశ్మీర్ విషయానికి వస్తే మూడు సీట్లు పీడీపీ ముఫ్తీ మహమ్మద్ సయీద్ ఆమె పార్టీకి వచ్చినాయి, మిగతా ఓ పది సీట్లు ఇతరులకు వచ్చినాయి, మొత్తం కలిస్తే తొంభై సీట్లు నిండిపోయాయి. అట్లాగే మనకు Haryana లో వస్తే ఇక్కడ కూడా స్పష్టమైన తీర్పు ఇచ్చారు. నలభై ఎనిమిది సీట్లతోని మనకు బీజేపీ ముందంజలో ఉన్నది, నలభై ఎనిమిది సీట్లు గెలుచుకున్నది. ఇటు ముప్పై ఏడు సీట్లు మాత్రమే కాంగ్రెస్ మిత్రపక్షాలకు వచ్చాయి. అట్లా చూసుకుంటే అంటే ఇండియా కూటమి అనవచ్చు. రకంగా చెప్పాలి కూటమిలో పెద్ద పార్టీ లెవెల్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ లాగా నడిచింది. ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రం Haryana లో విఫలమైంది, జమ్మూ కాశ్మీర్లో ఒక్క సీటు గెలుచుకున్నది. అది అది ఒక రకంగా విచిత్రమే, ఎందుకంటే ఢిల్లీ ప్రభావం ఎక్కువగా Haryana లో ఉంటుంది అనుకుంటే Haryana కంటే మరి జమ్మూ కాశ్మీర్లో చూపించింది ఒక సీటు పీడీపీ మన ఆమ్ ఆద్మీ పార్టీ గెలుచుకున్నది. ఈ ఫలితాలన్నీ చూస్తే ఒక రకంగా ఎగ్జిట్ పోల్స్కు ఎగ్జాక్ట్ పోల్స్కు ఎంత తేడా ఉందో అర్థమవుతుంది. గతంలో ఎగ్జిట్ పోల్స్ చాలా పెద్ద ఎత్తున విఫలమైంది. మనకు ఆమ్ ఆద్మీ పార్టీ అరవై ఏడు సీట్లు గెలుస్తుందని ఎవరు చెప్పలేదు ఢిల్లీలో, ఆ రకంగా అక్కడ విఫలమైంది. ఇటీవల చూస్తున్నాం మనం ఇదంతా Haryana జమ్మూ కాశ్మీర్ రెండు ఎన్నికలు చూస్తే ఒక రకంగా చెప్పానంటే ఈ ఎగ్జిట్ పోల్స్ చేసే సర్వే సంస్థలు, ఎగ్జిట్ పోల్స్ కానీ ఎగ్జా అది మనకు అంతకుముందు సర్వేలు కానీ, ఈ సర్వే సంస్థలకు చెంపపెట్టు అని అనవచ్చు. అంటే గుడ్డెద్దు చేలబడ్డట్టు అన్ని సర్వే సంస్థలు ఒకే వైపుకు మొగ్గడం, ఇదేదో అంటే ఎట్లాగూ ఎగ్జిట్ పోల్స్ కన్నా ముందు ఒక రకంగా చెప్ప చెప్పాలంటే ప్రజల మీద ఓటర్ల మీద ప్రభావం చూపించినాయి. ఎగ్జిట్ పోల్స్ విషయంలో అయితే ప్రజల మీద ప్రభావం చూపెట్టవచ్చు చూపెట్టకపోవచ్చు, కానీ ఆశల పల్లకిలో అభ్యర్థుల్ని ఊహల ఉయ్యాలలో కార్యకర్తలు నిలిపిన సందర్భం చూసాం మనం. మేమే గెలుస్తున్నాం మేమే గెలుస్తున్నాం అని చివరికి ఎన్నికల రిజల్ట్స్ వస్తున్న క్రమంలో కూడా అనేక నాటకీయ పరిణామాలకు ఇది చోటు చేసుకుంది. ఎందుకంటే సర్వే సంస్థలు చెప్పింది విశ్వసనీయత ఉన్న ఉన్నవి కదా అని బాగా అందరూ ఆశపడ్డారు. ఉదాహరణకు Haryana లో అయితే కే కేసీ కేసీ వేణుగోపాల్ Haryana కు పయనం కావడం, ముఖ్యమంత్రి ఎవరు నిర్ణయించే ప్రయత్నం చేయడం, అక్కడికి వెళ్ళి కాంగ్రెస్ శ్రేణులు కూర్చుని పెట్టే ప్రయత్నం చేయడం, ఇవన్నీ చేశారు. అంటే ఆశలు ఒక్కసారిగా పేకమేడలా కూలిపోవడం, ఈ సర్వే సంస్థలు చెప్పిన దానికి పూర్తిగా విరుద్ధంగా అక్కడ రిజల్ట్ రావడం చూసినాం. సర్వే సంస్థలు ఏం చెప్పినాయి ఇది చెప్పపెట్టాను ఎందుకంటున్నానంటే, Haryana లో ఖచ్చితంగా అరవై ఐదు దాకా సీట్లు కాంగ్రెస్కి వస్తాయని చెప్పి, కాంగ్రెస్ కూటమికి వస్తాయని సర్వే సంస్థలు అన్నీ మూకుమ్మడిగా ఘోషించినాయి. నలభై నుంచి అరవై అంటారు కొందరు, మూడు యాభై నలభై ఐదు నుంచి అరవై ఐదు అంటారు కొందరు. ఇట్లా కాంగ్రెస్కే ఉంది, అసలు ఎన్నికలు జరగకముందే కాంగ్రెస్ గెలిచినట్టే అనే భావన ఈ సర్వే సంస్థలకు తీసుకొచ్చినాయి. దానికి అనుగుణంగానే పార్టీలు కూడా వ్యవహరించినాయి. కానీ అనూహ్యంగా ప్రజలు ఓటర్ల తీర్పు Haryana లో బీజేపీ వైపు మొగ్గింది, హ్యాట్రిక్ సాధించింది బీజేపీ. గత పదేళ్ల అధికారంలో ఉన్న వ్యతిరేకతను కొట్టిపారేస్తూ నాలుగైదు అంశాలను తోసిరాజు అంటూ ఇవాళ అక్కడ Haryana లో బీజేపీ నలభై ఎనిమిది సీట్లతో గెలిచింది. అంటే ఎవ్వరి మద్దతు లేకుండా నలభై ఆరు వస్తే సరిపోతుంది, ఇంకో రెండు సీట్లు ఎక్కువనే ఉన్నాయి. మొత్తం మీద ఫైనల్ రిజల్ట్స్ వచ్చేకల్లా అయితే ఒకటో రెండు తక్కువైనా నలభై ఆరు సీట్ల మ్యాజిక్ ఫిగర్ అయితే దాటుతుంది. అంటే ఈ సర్వే సంస్థలన్నీ కూడా చెప్పిన అబద్ధాలని తెలిసింది కదా. అబద్ధాలే కాదు, అతిశయోక్తులు అని కూడా చెప్పొచ్చు మనం. ఎందుకంటే ఆ ఊహించే పద్ధతే తప్పుగా ఉన్నది. ఉదాహరణకు నలభై నుంచి అరవై అంటే ఏ ఏ రకంగా ఊహించినట్టు, రైల్వే స్టేషన్కు మనం మళ్ళీ ఒక ఒక షరతు కట్టుకొని రైలు వస్తుంది రాదు అని రెండు ఆప్షన్స్ పెట్టుకున్నాం అనుకోండి, వస్తుంది రాదు ఏదో ఒకటి నిజం అవుతుంది. రైలు వస్తే వచ్చినట్టు, రైలు రాకపోతే రానట్టు. అటువంటి అప్పుడు ఈ రైలు రాకపోవడం రా రావడం ఎంత అసంబద్ధంగా షరతు ఉంటుందో ఇది అంతే. అంటే కాంగ్రెస్ గెలుస్తుందా లేదా అంటే గెలుస్తుంది, గెలవదు, రెండే. బీజేపీ గెలుస్తుందా లేదా అంటే గెలుస్తుంది, గెలవదు, ఇంతే కదా. అట్లా కాదు సమస్య. మీరు ఊహించేటప్పుడు ఒక ఐదు శాతం పది శాతం తేడాతో ఊహిస్తే అది నిజమైన సర్వే అనొచ్చు. ఈ సర్వేలన్నీ కూడా బూటకము, ఇవన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ కాదు. రెండోది, ఈ సర్వే శాంపిల్ కూడా తక్కువ తీసుకొని అనవసరంగా ప్రజల మనసుల్లో అట్లాగే పార్టీల మనసు పార్టీల నాయకుల మనసుల్లో ఆశలు రేకెత్తించడం తప్ప ఇంకోటి ఏం లేదు అనేది మనకు అర్థమైంది. అట్లాగే మొత్తం రిజల్ట్స్ని చూస్తే ఇంకొక విషయం కూడా అర్థమవుతుంది. కలిసి ఉంటే కలదు సుఖం అనేది చూశారు. ఒక రకంగా చెప్పాలంటే అక్కడ జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్తో పొత్తు పెట్టుకోవడం వల్ల కాంగ్రెస్ లాభపడ్డది. అంటే ఆరు సీట్లు వచ్చినా సరే కానీ కాంగ్రెస్ మన ప్రాంతీయ పార్టీ అయిన నేషనల్ కాన్ఫరెన్స్ లాభపడ్డాయి. ఆ రెండు పొత్తు లేకపోతే ఖచ్చితంగా బీజేపీ వచ్చేది అక్కడ. అట్లాగే ముఫ్తీ మహమ్మద్ సయీద్ ఏదైతే పీడీపీ పార్టీ ఉందో అది బాగా వీక్ అయిపోయింది. మూడో పార్టీగా అసలు ఉనికి లేకుండా పోయింది. ఒక రకంగా చెప్పిన మూడు సీట్లు అంటే చాలా తక్కువే పోయింది. గతంలో రెండు వేల పద్నాలుగులో బీజేపీతో కలిసి పో పోటీ చేసి కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసిన అదే పార్టీ ఇవాళ మూడు సీట్లకు పరిమితం కావాల్సి వచ్చింది. అదే కాకుండా పది మంది ఇతరులు గెలిచారు. అందులో ఆమ్ ఆద్మీ పార్టీ ఒకటి ఉంది కానీ ఒక సీటు, మిగతా తొమ్మిది సీట్లు మిగతా రకరకాల పార్టీలు గెలిచిన. ఇవన్నీ చూస్తే కలిసి ఉంటే కలదు సుఖం అనే సినిమానేమో ఒక జమ్మూ కాశ్మీర్లో చూసాం. ఇక ఏడు గ్యారంటీలు పోయినాయి, ఐదు ఆరు ఏడు అని పేరు పెట్టాను నేను. ఐదు అది గ్యారంటీలేమో కర్ణాటకలో, సో ఆరు గ్యారంటీలేమో తెలంగాణలో, ఇప్పుడు Haryana లో ఏడు ఉచిత గ్యారంటీలు అని అనేక గ్యారంటీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టిండ్రు ప్రజలు. మీ గ్యారంటీలతో పని లేదు, ఆ రాష్ట్రాల్లో చూస్తున్నాం కదా అనుకున్నారు. అది కాకుండా మూడోసారి ఎన్నికయ్యే క్రమంలో ఒక నాలుగైదు బీజేపీ వ్యతిరేక అంశాలు కూడా వ్యతిరేకం కావని ప్రజలు తీర్పిచ్చారు. ఒకటేమో రైతుల ఆందోళనలు, మన మినిమం సపోర్ట్ పైన సపోర్ట్ ప్రైస్ పైన ఇప్పటికి కూడా జరుగుతున్న ఆందోళన, గతంలో జరిగిన ఆందోళన, ఇవి పెద్దగా ప్రభావం చూపెట్టలేదు. ఆర్మీలో రిక్రూట్మెంట్స్, ఏది మన అగ్ని వీర్ పథకం, అది పెద్దగా ప్రభావం ప్రభావం చూపెట్టలేదు. రెగ్యులర్లు వీళ్ళందరూ కూడా వీళ్ళు ప్రభావం చూపెట్టలేదు. అట్లానే మనకు జాట్ల ఓట్లను మార్చుకోవడంలో బీజేపీ సఫలీకృతమైంది, కుల రాజకీయాల్లో కూడా గెలిచింది. ఇదంతా చూస్తే ఇప్పటి రాజకీయాల్లో సర్వే సంస్థల కంటే ప్రజల మనోభావం గట్టిది. సర్వే సంస్థల విషయంలో ఎక్కడ ప్రజలు ప్రభావితం అవుతలేరు అనడానికి మంచి ఉదాహరణ. ప్రజలు సైలెంట్ ఓటర్స్గా తమదైన తీర్పును, విలక్షణమైన తీర్పును జమ్మూ కాశ్మీర్లో, Haryana లో చూపించారు. దాన్ని మనం అభినందించాలి. ఇది ప్రజా తీర్పును మనం శిరసావహించాలి అన్ని పార్టీలు కూడా. దీని శశబిషలు వెతుకుతూ ఇంకా ఈవీఎంల మీద నెట్టడము ఇవన్నీ అనవసరం. స్వయంకృత అపరాధం అపరాధంతో మిత్రపక్షాలను దూరం చేసుకుని ఆమ్ ఆద్మీ పార్టీని కేర్ చేయకపోవడం వల్ల కాంగ్రెస్ ఓడిపోయింది. అందరినీ కలుపుకొని పోయి కుల కుల సమీకరణలు అట్లాగే ఈ వ్యతిరేకతను కూడా తట్టుకొని బీజేపీ నిలబడ్డది. ఈ రెండు గమనించాలి. అంటే కలిసి ఉంటే కలదు సినిమా అనే సుఖం సినిమానేమో ఇక్కడ Haryana లో చూసినాం, విడిపోతే చెడిపోతామనే సినిమాను కూడా Haryana లోనే కాంగ్రెస్ పార్టీ వల్ల చూసినాం. ఇది ఇది వాటి విశ్లేషణ. నమస్కారం.